Hi viewers, మొన్న సంధ్యా థియేటర్ దగ్గర తొక్కిసలాట కారణం ఎవరో తెలిసిపోయింది. క్లియర్గా ఆ సీసీటీవీ ఫుటేజ్ అంతా వచ్చింది. మన ఎస్పీవీస్ ఛానల్ 5వ ఛానల్ అందులో పెడుతున్నా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ పెట్టిన వీడియో కూడా షేర్ చేయండి. కింద డిస్క్రిప్షన్ కూడా పెడతాను. మన Catalyst SP channel ఎందుకు పెడతలేదంటే అది అందులో తోపుల ఆటలు చోటు చేసుకున్నాయి. సమ్టైమ్స్ స్ట్రైక్ పడే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, అందుకే దీనిలో పెడతల్లా. ఇప్పుడు విషయం ఏంటంటే, ఆంటోనీ అల్లు అర్జున్ యొక్క సెక్యూరిటీలో వన్ ఆఫ్ the person, ఆ బౌన్సర్లో పర్సన్ ఆంటోనీ, వాడు చేసిన ఓవర్ యాక్షన్ ఇదంతా. అల్లు అర్జున్ వెళ్ళిన తర్వాత అప్పర్ బాల్కనీ గేట్లు మూయటం కానీ, ఆ తర్వాత గేట్లు తీసినప్పుడు వాళ్ళు వస్తున్నప్పుడు వాళ్ళని తొయ్యటం కానీ, ఈలోపు కొంతమంది లోయర్ బాల్కనీకి వెళ్తాం కానీ, ఆ లోయర్ బాల్కనీ పైకి వచ్చినప్పుడు కానీ, ఆ తోపులాట మొత్తం ఆంటోనీ అతను కారణం అట. అతను ఆల్రెడీ అరెస్ట్ చేసి 3 రోజులు అవుతుందన్నారు. బట్ ఇంతవరకు బయట తెలియదు. ఈ రోజు తెలిసింది. ఎందుకు? యాంటోనీని చూసి ఇతను ఎవరో తెలుసా? తెలియదు. ఏంటి తెలియకుండా మీ టీంలో ఉన్నాడు? ఓ మా టీమా? అసలు మీ టీంలో ఎంతమంది ఉంటారు? తెలియదు. అతను గుర్తుపట్టగలవా? గుర్తుపట్టలేను. మీ వాళ్ళు ఇతన్ని ఎక్కడి నుంచి నియమించుకున్నారు? మర్చిపోయా. సీరియస్లీ అండి, మనకు బయటకు వచ్చిన అప్డేట్ ఏంటంటే, అల్లు అర్జున్ని సెక్యూరిటీ మీతో ఎంతమంది వచ్చున్నారు, వారు ఏఎన్సీ వాళ్ళు, వారు బైలాస్ ఫాలో అయ్యారా, వాళ్ళకి రూల్స్ తెలుసా, తోపులాట చేయకూడదని వాళ్ళకి తెలుసా, అక్కడ తోపులాట కారణం మీ వల్ల మీకు తెలుసా, అసలు వాళ్ళ గురించి మీకు తెలిసింది ఏంటిది, మా మేనేజ్మెంట్ చూసుకునేది, మా టీం చూసుకునేది, అయిపోయింది మొత్తం. సో ఓ రకంగా నాకు అనిపిస్తున్న ప్రకారం ఏంటంటే, ఇందాక lawyer and MP president Raghunandan Rao BJP ఆయన కూడా ఇదే అంటున్నాడు. ఇక్కడ అల్లు అర్జున్ మీద నమోదైన కేసు ఏదో చాలా చిన్నది, అల్లు అర్జున్కి ఏం కాదు, మహా అయితే కోర్టు జరిమానా విధించింది, లేదంటే కేసు కొట్టేస్తారు అల్లు అర్జున్ మీద అంటున్నాడు. అండ్ రేవంత్ రెడ్డి ఆల్రెడీ ఇచ్చిన లీడ్ ప్రకారం కాంగ్రెస్ వాళ్ళు కానీ మిగతా ఎవరు కూడా అల్లు అర్జున్ విషయంలో జోక్యం చేసుకోదని చెప్పటం కానీ, ఇదంతా చూస్తున్నప్పుడు నాకు కూడా ఇండైరెక్ట్గా అదే అనిపిస్తూ ఉంది. మోస్ట్ ప్రాబబ్లీ అల్లు అర్జున్ జరిమానా వేయొచ్చు అనిపిస్తుంది. ఎందుకంటే ఆల్రెడీ పుష్ప మూవీ నిర్మాతలు 50 లక్షలు డబ్బు ఇచ్చినారు. అండ్ అల్లు అర్జున్ ఆల్రెడీ 10 లక్షలు డీడీస్ ఇచ్చాడంట. ఇప్పుడు కొత్తగా మనకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్, సుకుమార్ 50 లక్షలు, పుష్ప మూవీ టీం 50 లక్షలు అండ్ అల్లు అర్జున్ కోటి రూపాయలు, మొత్తం 2 కోట్ల రూపాయలతో ఒక పిల్లోడి ఫిక్స్డ్ డిపాజిట్ లాంటిది వేసేసి బ్యాంకులో, దానిపైన మానిటరింగ్ వచ్చేసి ఆ పిల్లోడి తండ్రి భరత్ అండ్ సినిమా ఇండస్ట్రీ కొంతమంది పెద్దలు ఉంటారని అంటున్నారు. సో ఆ రకంగా అడుగులు వేస్తున్నాడు. అండ్ పోలీసులు విచారణ సహకరిస్తున్నాడు. తెలీదు, మర్చిపోయి గుర్తులేదు అంటున్నా, తెలుసుకొని చెప్పండి, నెక్స్ట్ టైం మరలా రావాల్సి ఉంటే ఓకే వస్తానని చెప్పటం. అండ్ థియేటర్కి సంబంధించి అసలు ఏం జరిగింది ఏంటి అన్నప్పుడు మొన్నటి చెప్పింది కాకుండా ఇప్పుడు కొంచెం వినమ్రంగా చెప్పటం, ఇవన్నీ చూస్తున్నప్పుడు పర్లా కొంత తగ్గడని అనిపిస్తున్నా.
ఇంకో లాజిక్ వైపు నేను పరిశీలిస్తే తగ్గకపోగా ఇంకా సైలెంట్గా నిరసన తెలియజేస్తూనే ఉన్నాడు. ఏ రకంగా? Black and black dress, black car. జనరల్గా పోలీసులు విచారణకు వస్తున్నప్పుడు, లేదన్నప్పుడు ఏదైనా అసెంబ్లీ సమావేశాలు అన్నప్పుడు, లేదా బయట ఏదైనా ర్యాలీ చేయాలనుకున్నప్పుడు నిరసన తెలియచేయాలన్న ఆలోచన కనుక ఉంటే వాళ్ళు బ్లాక్ అండ్ బ్లాక్ వేస్తారు. లేదు శాంతియుతంగా అనుకున్నప్పుడు వైట్ అండ్ వైట్లో వస్తారు. బట్ బ్లాక్ అండ్ బ్లాక్లో వచ్చారు. గతంలో సినీ ఇండస్ట్రీ నుండి చాలామంది ఈ డ్రగ్స్ కేసులు, రిమైనింగ్ కేసులు వీరిని విచారణకు రమ్మన్నప్పుడు మొత్తం కూడా వైట్ డ్రెస్లో వచ్చేవారు. ఇక్కడ ఈ మనిషి అలా కాదు, బ్లాక్ అండ్ బ్లాక్ కారు. ఇది మొన్నటిగా మొన్న కూడా అరెస్ట్ చేస్తున్న మూమెంట్లో కూడా బెడ్రూమ్కి వెళ్ళి మరీ డ్రెస్ మార్చుకుని వైల్డ్ ఫైర్ అనే డ్రెస్ వేసుకొచ్చాడు. ఆ తర్వాత జనాలంతా విచారణకు వస్తున్నారు బెయిల్ మీద బయటకు వచ్చిన తర్వాత అనుకున్నప్పుడు ఐకాన్ అని చెప్పేసిన టీ షర్ట్ వేసుకున్నాడు. మొన్నటికి మొన్న ఆమె రేవతి చనిపోయినప్పుడు సంతాపం తెలియజేస్తున్న 2 రోజుల తర్వాత కూడా అందులో కూడా మరలా ఈ పుష్ప సంబంధించిన ప్రమోషన్ లాగా టీ షర్ట్ వేసుకున్నాడు. అడుగడుగున బ్రాండింగ్, అడుగడుగున హడావుడి చేసి ఈ మనిషి ఈ రోజు మంది నిరసన తెలియజేశాడు. ఇతను వెనుక ఉన్నది కేటీఆర్ అని చెప్పేసి కొంతమంది అంటే, లేదు లేదు, ఇతను వెనుకున్నది బీజేపీ పెద్దలు, కేంద్ర పెద్దలే ఉన్నారు. మేబీ రానున్న రోజుల్లో ఇతనిని నార్త్ ఇండియా క్యాంపెయిన్కి వాడచ్చు, సౌత్ ఇండియా క్యాంపెయిన్కి వాడచ్చు, నేషనల్ పాలిటిక్స్లోకి ఇతనిని తీసుకురావచ్చు అని చెప్పి చదవటంటున్నారు. సరే, సెపరేట్ వీడియో నేను ఇస్తా. ఇందులో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, తప్పు మీద తప్పు పుష్ప చేస్తున్నాడని నాకు మరలా అనిపిస్తుంది. And Revanth Reddy almost silent అయినా ఇక మనం ఎవరు పట్టించుకోవద్దు, పోలీసులు కోర్చుకుందని చెప్పినా ఇతను మాత్రం తగ్గేదేలంటూ ఇంకెంకా హడావుడి చేస్తున్నాడు నాకైతే అనిపిస్తుంది. It's my personal opinion. ఈరోజు జరిగింది అయితే ఇది. మరల విచారణ రమ్మంటూ వస్తానని చెప్పున్నారు. సో ఈ ఆంటోనీ అతను ఆల్రెడీ దొరుకున్నాడు కాబట్టి అతని మీదే మొత్తం కనుక పడేటట్టయితే ఇక పైన బాధ్యత తీసుకొని తమ వంతు ఆ కుటుంబానికి సాయం అన్నట్టు ఆల్రెడీ చేస్తున్నారు కాబట్టి కోర్టులో ఇదే విషయాన్ని కనుక కన్విన్స్ చేయగలిగితే అల్లు అర్జున్ బయటపడ్డట్టే, ఆంటోనీ బలిపశువు అయినట్టే. అండ్ ఆంటోనీ అంటే ఓవర్ యాక్షన్ చేస్తే లోపల ఉండాలి, అందులో నో డౌట్. ఇక థియేటర్ యాజమాన్యానికి సంబంధించి కూడా ఆ థియేటర్ లైసెన్స్ క్యాన్సిల్ చేయకుండా ఇక మీదట జాగ్రత్తగా సెక్యూరిటీ పెట్టుకుని నడుపుకుంటారు బాబు అని చెప్పేసి ఛాన్సెస్ అయితే నాకైతే కనిపిస్తూ ఉన్నాయి.